ఇప్పుడు ఒక కొత్త చర్చ నడుస్తూ ఉంది. Pushpa versus OG, Pushpa 2 versus OG or Pushpa versus OG, whatever. Pushpa 2 అయితే ఎక్కువ కలెక్ట్ చేసింది కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. కాకపోతే ఇంకా చాలామంది అంటే పుష్ప 1 రికార్డ్స్ కూడా ఇది బ్రేక్ చేయలేకపోయింది అని ఇంకొంతమంది అంటున్నారు. దాని గురించి కూడా మాట్లాడదాం. పుష్ప వర్సెస్ OG అని ఎందుకు వచ్చిందంటే, OG రిలీజ్కి ముందు పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసేలాగా వాళ్ళు కూడా టికెట్ రేట్లు పెంచుకున్నారు, అంతకంత ప్రమోషన్స్ చేసుకున్నారు, అన్ని షోస్ వేసుకున్నారు, అన్ని ప్రీమియర్స్ కూడా వేసుకున్నారు. యాక్చువల్గా జరిగింది ఇది. దాని ద్వారా హైయెస్ట్ కలెక్షన్ అంటే టాలీవుడ్లో ఎక్కువ కలెక్టెడ్ మూవీ లాగా రికార్డులోకి ఎక్కాలని అనుకున్నారు. ప్రతి సినిమా కూడా అలాగే అనుకునే రిలీజ్ అవుతుంది, తప్పేమీ లేదు దీంట్లో. కాకపోతే విషయం ఏంటంటే కంటెంట్ పరంగా కొంచెం పాజిటివ్ టాక్ వస్తే ఏ సినిమా అయినా సరే అంచనాలను అందుకుంటుంది అనేది పుష్ప నిరూపించింది. పుష్పలో ఇప్పుడు ఏంటి, ఫ్యామిలీ ఎమోషన్స్కి అందరూ దగ్గరయ్యారు. ముఖ్యంగా పాటలు ఏ సినిమాకైనా సరే ఇప్పటికీ పాడుకుంటూ ఉంటారు, వింటూ ఉంటారు. OGలో పుష్పతో పోలిస్తే OGలో అంత పాడుకోవడానికి 10-10 సార్లు వినడానికి ఒక పాట అంటూ లేదు. నెక్స్ట్ పుష్పతో పోలిస్తే OGలో ఫ్యామిలీ ఎమోషన్స్ లేవు. ఇప్పుడు పుష్పలో అన్న ఎమోషన్ కానీ, ఇంటి పేరు ఎమోషన్ కానీ, ఆ ఎమోషన్స్ బాగా కుదిరాయి దాంట్లో. అంటే తనకు ఆడపిల్ల పుడితే కనీసం ఇంటి పేరన్న వస్తుంది, అబ్బాయి పుట్టకూడదు. చిన్న చిన్న విషయాలే కానీ చాలా డీటెయిలింగ్ ఉంటుంది, టచ్ అవుతాయి హార్ట్కి. నెక్స్ట్ జాతరలో తన మొగుడి గురించి వాళ్ళ వైఫ్ చెప్పే సిట్యుయేషన్ అయినా సరే, ఎన్నెన్నెన్నో అంశాలు ఉన్నాయి దీంట్లో. అండ్ వాళ్ళ మేనకోడల్ని కాపాడుకునే సిట్యుయేషన్, లాస్ట్లో వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయితే ఉగ్రరూపం దాల్చడం, చివరికి ఒక చిన్న ఫంక్షన్లో ఇక ఫ్యామిలీ మొత్తం కలవడం, వాళ్ళ భావోద్వేగాలు, అంతటి డాన్ అయినా సరే సెంటిమెంట్స్ కరిగించి చూసావా అంటే మనిషి అన్నాక మరీ బండలా ఉండకూడదు, ఎక్కడో దగ్గర కొన్ని ఎమోషన్స్ పండుతాయి. అది పుష్ప బేసిక్లీ. బట్ పుష్ప బండే నిజంగా చెప్పాలంటే, అయినప్పటికి కూడా కరుగుతాడు కొన్ని సిట్యుయేషన్స్కి. అట్లా ఇలాంటివన్నీ దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఆ సినిమా ఏమైందంటే మొదటి వారం బాగా ఆడినప్పటికీ ఏదో ఉంటే బాగుండు అనుకున్నారు. అడిషనల్గా 20 minutes add చేస్తే 44 గంటల సినిమా అయింది. అయినా సరే మళ్ళీ కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలుగా చూసి ఒక నెల 2 నెలలు ఆడింది థియేటర్లో కలకల కలకల కల. తర్వాత ఓటీటీలో రికార్డ్సే, తర్వాత టీవీలో రిలీజ్ చేసిన రికార్డ్సే. అది పుష్ప. Now OGలో ఆ సెంటిమెంట్స్ కరువయ్యాయి. ఇప్పుడు ఫాదర్ సెంటిమెంట్ అంతగా అటాచ్ అవ్వాల, భార్య సెంటిమెంట్ అటాచ్ అవ్వాల. పోనీ మనం పెట్టుకున్న బలమైన క్యారెక్టర్స్ ఇప్పుడు మళ్ళీ పుష్పతో పోలిస్తే పుష్పలో అనసూయది ఒక పవర్ఫుల్ క్యారెక్టర్. ఆమెని బిస్కెట్ చేసినా కూడా, సునీల్ అనసూయని చేసినా కూడా చాలా అర్థవంతంగా నీట్గా ఉంటుంది. షెకావత్ పాత్ర కూడా చాలా కన్విన్సింగ్గా ఉంటుంది. ఇక్కడ మనము సపోర్టింగ్ రోల్లో మన శ్రియా నటించినప్పటికి కూడా పెద్దగా అది అందులో ఎంత ఇంపాక్ట్ కనపడలా. అర్జున్ దాస్ కొంచెం కొద్ది గొప్ప చూపించాడు. ఇంకా చెప్పాలంటే అంటే ఇప్పుడు మనకి పుష్పలో జాలిరెడ్డి క్యారెక్టర్ లాగా అనుకుందాం. కనిపించిన కాసేపైనా ఏదో ఒక పవర్ ఉంటుంది దాంట్లో. సేమ్ ఇక్కడ అర్జున్ దాస్ కూడా ఆ మాత్రం చూపించగలిగాడు. అంతే. ఇంక అంతకు మించి చెప్పుకునేవి ఏమీ లేవు ఓజీలో అంశాలు. కాబట్టి అంటే ఎంతసేపు ఎలివేషన్, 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 ఎలివేషన్స్ ఉన్నాయి పుష్పలోనూ ఉన్నాయి. కానీ ఆ ఎలివేషన్స్ కంటే ఒక మీనింగ్ ఉంటుంది. కాకపోతే పుష్పలో షెకావత్ క్యారెక్టర్ ఎంత పండిందో మనకు తెలుసు. అంటే ఫస్ట్ పార్ట్లో లాస్ట్కి వచ్చినప్పటికి కూడా దాంట్లో ఒక పవర్, ఆ తర్వాత సినిమా అంతా కూడా ఒక పవర్ అట్లా లేచింది. ఎంతసేపు అంటే ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ పుష్పని అడుగడుగున అడుగడుగున హింస పెట్టేలాగా, అంటే ఇబ్బంది పెట్టేలాగా తన క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నాడు. ఇక్కడ ఇమ్రాన్ హష్మీతో హీరో అసలు ఏమంత అనిపించదు మనకు, ఆ ఫీలింగ్ కూడా రాదు. అఫ్కోర్స్ ఆయన బాలీవుడ్ నుంచి తెచ్చుకున్నాం, ఈయనేంది పక్క నుంచే తెచ్చుకున్నాంలే. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆ క్యారెక్టర్లో ఒక స్కోప్ ఉంది, ఇక్కడ క్యారెక్టర్స్లో స్కోప్ లేదు. మళ్ళీ కొన్ని క్యారెక్టర్స్కి వెళ్దాం. ఇప్పుడు శుభలేఖ సుధాకర్ కానీ ఇంకొన్ని క్యారెక్టర్స్ కానీ మనం మాట్లాడుకుంటే, అదే మళ్ళీ పుష్పకి వస్తే కాసేపు కనిపించినా సరే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ ఒక ఇంపాక్ట్ చూపిస్తుంది. కాసేపు కనిపించినా సరే, అంటే ఆ 10-5 నిమిషాలు ఉన్నా. ఇప్పుడు ఎమ్మెల్యే సీఎం క్యారెక్టర్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, రావు రమేష్. ఆ క్యారెక్టర్లో ఏదో ఉంది. జగపతి బాబు కాసేపు కనిపించిన అతను దాంట్లో చాలా డెప్త్ ఉంది. ఇట్లాంటివన్నీ దీనికి ఉన్న తోడైనట్టు, పుష్పకి తోడైనట్టు ఓజీకి సెట్ అవ్వలేదు. కాబట్టి అంటే బీజిఎంతో మేనేజ్ చేయొచ్చు. ఇంకా మీకు పుష్ప క్లైమాక్స్ చూస్తే అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కే ఉండదు. ఫస్ట్ పార్ట్లో ఉన్న చిన్న సాధారణ మ్యూజిక్ అక్కడ ఉంటుంది. కానీ ఆ భావోద్వేగాలకి మనుషులు కరిగిపోతూ ఉంటారు. అంటే అక్కడ విషయం ఉంది కాబట్టి నీకు బీజిఎం అవసరం లేదు, జబడబడబడబడబ. ఇక్కడ ఏమున్నా లేకున్నా ఏదో ఉంది, ఏదో ఉంటుంది, తర్వాత అన్నా చూపిస్తామనేలాగా బీజిఎం బాగా దంపి దంచి దంచి వదిలిపెట్టేసింది. This is what happened between both movies. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పటికీ మళ్ళీ పుష్ప గురించే మాట్లాడుకుంటున్నారు, పుష్ప గెలిచింది. ఎందుకు పుష్ప గురించి మాట్లాడుకుంటున్నారు అంటే పుష్ప రిలీజ్ టైంలో చాలామంది ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ సినిమాని బాయ్కాట్ చేస్తాం, దాన్ని రిలీజ్ కానివ్వం, అది అట్లాంటిది అది ఇట్లాంటిది అని చాలా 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 మాట్లాడారు. అయినప్పటికీ అది నిలబడింది ఎన్నో అడ్డంకులు ఉన్నా. కానీ ఈ మాటలన్నీ తెలుగు రాష్ట్రాల్లోనే మాట్లాడుకున్నారు. మిగతా రాష్ట్రాల్లో పుష్ప వెళ్తే మొత్తం 7 లక్షల మంది జనాలు ఇప్పుడు అక్కడ బీహార్లో. ఇంకా ఎక్కడ చూడు అదే కంటిన్యూ అవుతూ ఉండింది. ఓజీకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నెగిటివ్ టాక్ రావడం అండ్ ఇక మిగతా వాళ్ళు చూసిన తర్వాత ఇదేంటో అనిపించడం అదొక పెద్ద మైనస్ అయిపోయింది. So Pushpa versus OG, Pushpa 1 దరిదాపుల్లో కూడా OG రికార్డ్స్ అయితే రాలేదు. ఇంకా 2 వరకు అంటే అది ఇంకా కలే. మేబీ OG 2 ఏమన్నా ఉండి దాని మీద నిజంగానే ఏమైనా కసరత్తులు జరిపి ఫ్యూచర్లో ఆ సినిమా వస్తే పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందేమో చూద్దాం. బట్ ప్రజెంట్ అయితే పుష్ప 1 రికార్డ్స్ని కూడా OG క్రాస్ చేయలేకపోయింది, అది మాత్రం వాస్తవం. అండ్ ఈ రోజు మాత్రం మీరు కావాలంటే బుక్ my show open చేసి చూడండి, అంటే మనం ఏదో కావాలని చెప్తున్నట్టు కామెంట్లు వస్తున్నాయి, బట్ అదేం నిజం లేదు. ఇప్పటికైనా బుక్ my show open చేసి చూస్తే అన్ని గ్రీన్లే ఉన్నాయి, ఫాస్ట్ ఫిల్లింగ్ కూడా ఎక్కడ కనిపించట్లేదు. So that is what the reason. Thank you so much.